ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు ఉదయకాల సమయమున పాలు పొందుచున్న మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయుచు మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలను బలపరచగలిగిన, ప్రోత్సహించగలిగిన సామాజిక నైతిక జీవితాలను విశ్లేషించుకునే అవగాహన దినదినము కల్పించుచున్న దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉంటున్నాను. అనుదినము ఈ విధముగా మీతో దేవుని వాగ్దానములను పంచుకోవడానికి దేవుడు ఇస్తున్నటువంటి తరుణాన్ని బట్టి, చూపుచున్నటువంటి కృపలను బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడులాగున వీలైతే ప్రార్థిస్తూ ఈ ఛానల్ను అనేకులకు పరిచయం చేయడానికి షేర్ చేయవలసిందిగా, ప్రోత్సహించడానికి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడులాగున ప్రార్థించగలరని మనవి చేస్తూ ఉంటున్నాను. అదే విధముగా అనుదినము ఈ విధముగా దేవుని వాక్యమును మీతో పంచుకొనుచు మీ అందరి కొరకు ప్రార్థించుటకు దేవుడిస్తున్నటువంటి తరుణాన్ని బట్టి దేవునికి మరి ఒక్కసారి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 136వ కీర్తన 23వ వచనము. మనము దీనదశలోనున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను, ఆయన కృప నిరంతరముండును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన ఉద్దేశము ఏమిటి అని బయలుపరచుట మనము గమనించగలము. దేవుడు మనల్ని జ్ఞాపకము చేసుకొనుట, దేవుడు మనల్ని జ్ఞాపకము చేసుకొనుట. ప్రియమైన స్నేహితులారా, ఎవరైనా మనల్ని జ్ఞాపకము చేసుకోవాలి అంటే గొప్ప ధనవంతులమయ్యన్నా ఉండవచ్చు, గొప్పవారముగా పిలువబడే వారమయ్యన్నా ఉండవచ్చు, లేదంటే సకల సౌకర్యాలు సకల సౌభాగ్యాలు కలిగిన వారమై ఉన్నప్పుడు అనేకులు మనల్ని జ్ఞాపకము చేసుకోవడము మనము చూస్తాం సాధారణంగా. కానీ మనల్ని జ్ఞాపకము చేసుకునేటటువంటి సమయంలో కష్టములో, బాధలలో, కన్నీళ్ళలో, అవమానములో సమస్తమును కోల్పోయి దారిద్రతలోనికి వెళ్ళినటువంటి సందర్భంలో మనల్ని మన అనేటటువంటి వారు మొదలుకొని మనల్ని ప్రేమించేటటువంటి వారు ఎవరైనా మనల్ని జ్ఞాపకం చేసుకోవాలని ఇష్టపడరు. అనగా మనల్ని చేరదీయాలి అని, ధైర్యపరచాలి అని, అయ్యో ఈ స్థితికి వెళ్ళిపోయినారా, అయ్యో ఇలాంటి పరిస్థితి నుంచి లేవనెత్తాలి గల అనేటటువంటి ఆలోచన చెయ్యరు. అయ్యో అని అనేటటువంటి వారు ఉండొచ్చు. కానీ మనం కష్టాల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, సమస్తమును కోల్పోయినప్పుడు, అవమానించబడుచున్నప్పుడు, పేదరికమును అనుభవిస్తున్నటువంటి సందర్భంలో మనల్ని జ్ఞాపకం చేసుకొని చేయూతనిచ్చేటటువంటి వారు, ధైర్యపరిచే వాళ్ళు చాలా అరుదు అని చెప్పక తప్పదు. కాబట్టి ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఎవరు మనల్ని చేరదీయలేని, ఎవరు మనల్ని జ్ఞాపకం చేసుకోలేని మన బలహీనతను, మన అవమానమును, మన కన్నీటిని, మనం అనుభవిస్తున్నటువంటి సమస్తమైనటువంటి బాధలను, కష్టములను జ్ఞాపకము చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉండి ఉండవచ్చు. కానీ ఈ దిన వాగ్దానం మనతో జ్ఞాపకం చేస్తూ, ఇదిగో దేవుడు ఎన్నిక చేసినటువంటి ప్రజలుగా, దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలుగా పిలువబడుచున్నటువంటి ప్రజలు బానిసత్వంలో మగ్గుచున్నటువంటి వేళ, బంధకాలను అనుభవిస్తున్నటువంటి వేళ, కన్నీటికి గురి అయి ఆకలితో అలమటిస్తూ అవమానానికి గురి చేయబడుచు, ఎవరికి చెప్పుకోవాలన్నా నా బాధ, ఎవరు తీరుస్తారా నా కన్నీరు అని ఎదురు చూస్తూ మూలుగుచున్నటువంటి వేళ దేవుడే కలగజేసుకొని దిగివచ్చిన దేవుడుగా ఆయన జ్ఞాపకం చేయబడుచు ఉంటున్నాడు. అందుకే దేవుని వాక్యము నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనంలో జ్ఞాపకం చేస్తూ, ఈ ప్రజల బాధను నేను నిశ్చయముగా చూచి దిగివచ్చినటువంటి దేవుడను. ఈ దిన వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఇదిగో మనము దీన దశలో నున్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకునేను. నువ్వు సంపన్నుడుగా ఉన్నప్పుడు కాకుండొచ్చు, నువ్వు అన్ని సకల సౌభాగ్యములతో ఉన్నప్పుడు కావచ్చు, కాకపోవచ్చు. కానీ నీ దీన స్థితిలో నా దీన స్థితిలో, నీ కన్నీటిలో నా కన్నీటిలో, నీ దుఃఖములో నా దుఃఖములో, నీ బలహీనతల్లో నా బలహీనతల్లో, నీవు అవమానించబడుచున్నప్పుడు నేను అవమానించబడుచున్నప్పుడు తప్పక నేను జ్ఞాపకం చేసుకునేటటువంటి దేవుడను అని ఆయన మనల్ని ధైర్యపరుస్తూ తన కృపను అందించి నడిపించుచున్నాడు అని ఇక్కడ జ్ఞాపకం చేయబడుచున్నది. నిజమే స్నేహితులారా, పరిశుద్ధ గ్రంథంలో అనేకులను మనం చూస్తాం. యోబు జీవితాన్ని మీరు ఒకసారి గమనించండి. సమస్తమును కోల్పోయి స్నేహితుల ద్వారా అవమానించబడుచు ఆయన ఏ తప్పు చేయలేదు. చివరికి తన భార్య కూడా ఆయనను నిందిస్తూ అవమానిస్తున్నటువంటి వేళ దేవుడు విడువలేడు. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడము యోబు మరవలేదు. ఎంత గొప్ప ఆశీర్వాదం పొందినాడో చివరి అధ్యాయము చివరి వచనాల్లో మనం చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా దావీదు జీవితాన్ని మీరు చూడండి.
ఆయన జీవితంలో ఏ స్థితిలో ఉండాల్సినటువంటి వ్యక్తి ఏ స్థితిలో దీనాతి దీనమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయి పరాయి దేశములో ఒక పిచ్చివాని వలె ప్రవర్తించినటువంటి జీవితము, అలాంటి స్థితిలో నుంచి కూడా మహారాజుగా నిలబెట్టినటువంటి దేవుడు యోసేపు జీవితంలో మీరు చూడండి. ఏమి చెయ్యని తప్పిదములు లేనటువంటి జీవితం జీవిస్తున్నప్పటికీ, నీతి యథార్థత కలిగి జీవిస్తున్నప్పటికీ అతన్ని చెరసాల పాలు చేసినప్పుడు దేవుడు అతనిని జ్ఞాపకం చేసుకొని రాజుతో నిలబెట్టినటువంటి స్థితిని మీరు చూడండి. అనేకుల జీవితాలు ఈ విధంగా దీన దశలోనికి వెళ్ళినప్పుడు ఎవరు దిక్కులేరే నాకు, ఇదిగో నా దేశము కాదే, నా ప్రజలు కాదే, నా భాష రాదే, వీరి మధ్యన నా జీవితం ఏమైపోతుంది, నా జీవితం నా పరిస్థితి ఏమైపోతుంది అని కృంగుబాటుకు లోనైనటువంటి సందర్భాలు ఉండవచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీవు దీన దశలో ఉన్నప్పుడు నిన్ను మర్చిపోయే దేవుడను కాదు, నిన్ను వదిలేసే దేవుడను కాదు. ఈ ఉదయకాల సమయమున ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు నేను ఎలాంటి స్థితిని అనుభవిస్తున్నామో? నిందలు అనుభవిస్తున్నామా? అవమానాలు అనుభవిస్తున్నావా? కన్నీటికి లోనైనావా? నా అనేవారు లేరే అనుకుంటున్నావా? నాకు ఉద్యోగం లేదే, నాకు ఆశీర్వాదం లేదే, నా కష్టము దీవించబడట్లేదే అని కృంగిపోతున్నావా? నాకు ఆరోగ్యం సహకరించట్లేదే, ఎవరిని అడిగినా నా ఆరోగ్యం గురించి ఏ సలహాలు ఇవ్వట్లేదే, నా అనేవారు సైతం నన్ను వెలివేస్తున్నారే అని కృంగిపోతున్నావా? నిన్ను నన్ను బట్టే దేవుడు అంటున్నాడు, నీ దీన స్థితిలో నీతో ఉండేటటువంటి వాడను నేను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని సెలవిచ్చినటువంటి దేవుడు ఉదయకాల సమయంలో మనతో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇదిగో నిన్ను మరిచిపోయే దేవుడను కాదు, నిన్ను జ్ఞాపకము పెట్టుకొని నిన్ను లేవనెత్తే దేవుడను, నిన్ను విడువను ఎడబాయనని సెలవిచ్చినటువంటి దేవుడను. కొన్ని సంఘటనలు దేవుడు మర్చిపోనప్పటికీ మనం మర్చిపోతూ ఉంటాం. దేవుడు జ్ఞాపకము చేసుకుంటున్నప్పటికీ మనం జ్ఞాపకాలను మర్చిపోతాం. చేసిన మేలులను, ఇచ్చిన సన్మార్గాన్ని, ఇచ్చిన దీవెనలను, ఉద్యోగాలను కృతజ్ఞత లేని భావముతో ప్రవర్తిస్తూ మనము మన జీవితాన్ని కోల్పోయే పరిస్థితులు వస్తాయి. ఈ పేతురు జీవితంలో కూడా మీరు చూడండి దేవుని బిడ్డలారా, దేవునితో ఉండి తన ఆజ్ఞలను, తన యొక్క మార్గాన్ని, సన్మార్గాన్ని నడుచుకోవాలి అని సెలవిచ్చినటువంటి మాటను బట్టి అతడు దానిని మరిచిపోయి ప్రవర్తిస్తున్నటువంటి వేళ కోడి ముమ్మారు కూయగానే ఇదిగో దేవుడు మాట అతనికి జ్ఞాపకం వచ్చింది. నీవు అంటున్నావే, నేను జ్ఞాపకం ఉంచుకోగలను దేవా, నేను జ్ఞాపకం ఉంచుకొని ప్రవర్తించగలను దేవా, నీవు చేసిన మేలులను, నువ్వు చూపించినటువంటి మార్గాన్ని, నువ్వు అనుసరింపచేసినటువంటి సత్యాన్ని నేను జ్ఞాపకం ఉంచుకోగలను దేవా అని అనుకొని మర్చిపోయిన వారంగా ఉంటుండొచ్చు. పేతురు వైపు ముమ్మారు కోడి కోయగానే ఆయన అబద్ధము గుర్తుకొచ్చింది. ముమ్మారు అబద్ధమాడుతున్నప్పుడు యేసు అతని వైపు చూసినప్పుడు పేతురుకు జ్ఞాపకం వచ్చింది. నిజమే దేవా, నిన్నెరగనని నేను చెప్పడానికి ఇదిగో నా నోరొచ్చింది కదా అని పశ్చాత్తాప హృదయముతో తనను తాను కృంగిపోతూ అతడు ఏడుస్తున్నటువంటి, పరితాపం చెందుతున్నటువంటి స్థితి కనిపించింది. నిజమే స్నేహితులారా, ఉదయకాల సమయంన దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పటికీ, మన దీనాతి దీనస్థితి నుంచి లేవనెత్తినప్పటికీ మనం దేవుణ్ణి మర్చిపోయే వారంగా ఉంటున్నామా? దేవుణ్ణి మర్చిపోతూ జీవిస్తూ ఉంటున్నామా? మరొక రకంగా చూసినట్లయితే దేవుడు మనల్ని దీవిస్తలేడు, ఆశీర్వదిస్తలేడు, నా దీనస్థితిని చూస్తలేడు అని అవగాహన రహితంగా ప్రవర్తిస్తూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకున్నటకు దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నా. తల్లి అయినా మర్చిపోవచ్చు కానీ నేను మిమ్మల్ని మరవనని సెలవిచ్చినటువంటి దేవుడవు కదా. కన్నీటితో దీనాతి దీనమైనటువంటి స్థితిలో చెరసాలలో వేయబడి అపవాది చేత పరీక్షించబడుచున్నటువంటి అనేకులను మీరు జ్ఞాపకము చేసుకుని లేవనెత్తినటువంటి దేవుడవు. ఈ దినమున ఉదయకాల సమయమున మేమందరము ఎలాంటి పరిస్థితులు అనుభవిస్తున్నామో మమ్మల్ని జ్ఞాపకం చేసి లేవనెత్తి దేవుడవని విశ్వాసముతో ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇది ఒక కన్నీటి దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, నాతో ఎవరు లేరే అని ఒంటరిగా అవమానించబడుతూ, గాయాల పాలైతూ బాధను కన్నీటిని అనుభవిస్తున్నటువంటి వారందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి. నీవు జ్ఞాపకము చేసుకునిచే ప్రతి బిడ్డ దీవించబడుతుందయ్యా. ఇదిగో మేము మీరు జ్ఞాపకము చేసుకున్నప్పటికీ పేతురు వలె నీ మార్గములను మరిచి ప్రవర్తిస్తున్నామేమో. మరి ఒక్కసారి తిరిగి మమ్మల్ని మేము పునరాలోచనలోనికి నడిపించుకొని మమ్మల్ని మేము పునరుద్ధరించుకొనుటకు నీవిచ్చిన ఈ వాగ్దానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ దిన దీవెనల చేతను ఆశీర్వాదముల చేతను ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నడిపించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.